జై శ్రీరామ్. అందరికీ నమస్కారాలు. ఈరోజు ఉపాధ్యాయుల దినోత్సవ సందర్భముగా ఉపాధ్యాయులంటే పిల్లలకు విద్య నేర్పే ఉపాధ్యాయులు కావచ్చు, పెద్దలకు కూడా జ్ఞానబోధ నేర్పేవారు కూడా ఉపాధ్యాయులే, గురువులే. అందరికీ గురువులతో సమానమే. ఉపాధ్యాయులు అనగా గురువులే. మనకు బోధించేటువంటి అటువంటి ఉపాధ్యాయుల దినోత్సవ సందర్భముగా ఆ ఉపాధ్యాయుల గురువు గురువుగా భావించాం. అందరూ గురువులే కాబట్టి గురువు పాటతో మనం నేర్చుకొని తరించుకుందాం. పట్టరా గురుని పదములు పరమార్థమిది అని పట్టరా గురుని పదములు. పట్టరా సద్గురుని పదములు పుట్టినందుకు సార్థకంబుగా, పట్టరా సద్గురుని పదములు పుట్టినందుకు సార్థకంబుగా, పుట్టి గిట్టని పదవి చేరేదెట్టులాయని మదిలోన వగచుచు పట్టరా గురుని పదములు పరమార్థమిది అని పట్టరా. ఇల్లు వాకిలి విడిచి లోకములెల్ల తిరిగిన గాని, ఇల్లు వాకిలి విడిచి లోకములెల్ల తిరిగిన గాని, సద్గురుని బోధ చెవులకు నాటకుండిన మళ్ళీ ఈ గతులేయటంచును. పట్టరా గురుని పదములు పరమార్థమిది అని పట్టరా. వేదములు పదివేలు చదివిన బోధపడుటేగాక, వేదములు పదివేలు చదివిన బోధపడుటేగాక, సద్గురుని బోధ చెవులకు నాటకుండిన, సద్గురుని బోధ చెవులకు నాటకుండిన బోధ మహిమం బెరుగలేరని పట్టరా గురుని పదములు పరమార్థమిది అని పట్టరా. జగము లోపల గారడంబులు తగులు వారల చెంత చేరక, ఈ జగము లోపల గారడంబులు తగులు వారల చెంత చేరక, జగములకు వెలిలోన వెలిగే నిగమ వేద్యుల జాడ తెలుసుక పట్టరా గురుని పదములు పరమార్థమిది అని పట్టరా. శ్రీకరంబై వెలుగు చిక్కుల పాక మెరుగలేక ఎన్నో పోకలను పొయ్యేటి శుద్ధుల ఏమి ఫలమని, శ్రీకరంబై వెలుగు చిక్కుల పాక మెరుగలేక ఎన్నో పోకలను పొయ్యేటి శుద్ధుల ఏమి ఫలమని పట్టరా గురుని పదములు పరమార్థమిది అని పట్టరా.
దిన దినంబున వేదములు విని దిన దినంబున వేదములు విని తన మనంబున దిన దినంబున వేదములు విని తన మనంబున భ్రాంతి ఊడక ఘనమునింద్రులకైన తరమా తనువులో మోక్షంబు లేదని పట్టరా గురుని పదములు పరమార్థమిదేని పట్టరా. పట్టరా సద్గురుని పదములు పుట్టినందుకు సార్థకంబుగా పుట్టి గిట్టని పదవి చేరేదెట్టులాయని మదిలోన వగచుచు పట్టరా గురుని పదములు. జై శ్రీరామ్. ఈరోజు ఉపాధ్యాయుల దినోత్సవ సందర్భముగా ఉపాధ్యాయులు అనగా మనకు బోధించినటువంటి విద్య చిన్నపిల్లలకు కావచ్చు, పెద్దలకు కావచ్చు, ఎవరికి నేర్పిన వారు ఉపాధ్యాయులే, వారే గురువులు. కాబట్టి అటువంటి గురువుని పాదములు పట్టి మన జీవితం జన్మ వచ్చినందుకు సార్థకం చేసుకోవాలంటే గురువుల వల్లనే తెలుసుకోవాలి. తల్లిదండ్రులు మించిన దైవం లేదంటారు. తల్లి శరీరాన్ని పోషించడానికి, ఆకలి తీరడానికి, పోషణకు పొట్టకు బట్టకు లేకుండా అన్నాన్ని రుచికరంగా ప్రేమతో పెట్టేది తల్లి. ఆ తండ్రి ఆ పెట్టడానికి చేయడానికి కావాలి కదా, అందుకని మార్గం బ్రతుకు మార్గం చూపించేవాడు తండ్రి. బ్రతకడానికి సంపాదన ఎట్లా నా కొడుకు బ్రతకాలి అనే విధానానికి చూపించేవాడు తండ్రి. ఇక తల్లి పెట్టింది తిన్నాడు, తండ్రి వల్ల కొడుకు సంపాదించుకున్నాడు. మరి తినడము సంపాదించుకోవడం, తినడము సంపాదించుకోవడం, సంపాదించుకోవడం తినడం, అంతేనా ఈ బ్రతుకు? కాబట్టి గురువులు పాదాలు పడితే గురువు మోక్ష మార్గానికి చూపిస్తాడు. మళ్ళీ ఇటువంటి జన్మాలు లేకుండా తరించుకొని పరమాత్ముని సన్నిధానంలో ఉండేటట్టు గురువులు చూపిస్తారు. కాబట్టి గురుపాదములు ఈరోజు ఉపాధ్యాయుల దినోత్సవ సందర్భముగా ఈ గురుపాఠను అందరూ నేర్చుకొని తరించుకుంటారని ఆశిస్తూ ఇట్లు మీ భక్తుడు భజన కృష్ణయ్య. జై శ్రీరామ్.